తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఖమ్మం జిల్లా పేరు మారుమోగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మూడు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఎవరనేది ఇంకా ఫైనలైజ్ కానప్పటికీ కూడా చాలామంది ఆశావాహులు అయితే పార్లమెంట్లు బరిలో ఉండేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి బీజేపీ కూడా ఈసారి తమ పోటీలో ఉంటాం, బలమైన అభ్యర్థిగా ఉంటామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బీజేపీ జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, బీజేపీ వైఖరి ఎలా ఉండబోతుంది? రాబో పార్లమెంట్ ఎన్నికలకు ఎలాంటి సన్నాహాలు చేస్తున్నారు?
ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పట్ల తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా మరొకసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉండాలి అన్నటువంటి సంకల్పంతో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో దాని యొక్క ప్రభావం ఖమ్మం పార్లమెంట్ పైన కూడా ఉంది. ఈరోజు ఖమ్మం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశారు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి ఇక్కడ కూడా అన్నటువంటి సంకల్పంతో ఈరోజు ఎలాగో దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ఖమ్మం నుండి కూడా దాంట్లో భాగస్వామ్యం ఉండాలన్నది ఈ పార్లమెంటు ప్రజల యొక్క ఆకాంక్ష. కాబట్టి దానికి అనుగుణంగా ప్రజలతో మమేకమై రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం.
అంటే బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రులు కావచ్చు, అలాగే సిట్టింగ్ ఎంపీగా ఉన్న నామా నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళు బీజేపీలోకి వస్తున్నారు. దీనికి సంబంధించి సన్నాహాలు నడుస్తున్నాయి, అధిష్టానంతో కూడా చర్చలు నడుస్తున్నాయి, పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ సమాచారం అయితే మనకి లేదు. ప్రాక్టికల్గా నామాగారు ఇంతవరకు వారు మాట్లాడింది కానీ లేకపోతే దానికి సంబంధించింది కానీ లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి ఇటీవల కాలంలో సంప్రదించిన మాట వాస్తవం. కానీ నామా నాగేశ్వరరావు గారు కావచ్చు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి అజయ్ కుమార్ గారు కావచ్చు, వారు ఇంతవరకు సంప్రదించింది అయితే మనకి తెలిసి లేదు.
అంటే అయోధ్యని పేరు చూపించి ఖమ్మం జిల్లాలో ఓట్లు అడగవచ్చా? భద్రాచలం అనేది ఒక ప్రసిద్ధ దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి సంబంధించి ఎటువంటి హామీలు ఇవ్వలేదు ఇంతవరకు. దాని మీద ఎట్లా ముందుకెళ్తుంది పార్టీ?
భద్రాచలానికి సంబంధించి ఏ రాజకీయ పార్టీ కూడా చేయని విధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా సుమారు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి స్వామివారికి తలంబ్రాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. గతం నుంచి ఆనవాయితీగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరున్నా కానీ తలంబ్రాలు తీసుకొచ్చేవారు కళ్యాణానికి. కానీ కేసీఆర్ గారు ఆ పని చేయలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా భద్రాచలానికి గతంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఏం పని చేయలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు భద్రాచలం టెంపుల్కి సంబంధించి 100 కోట్ల రూపాయల నిధులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు హామీ ఇచ్చి మోసం చేస్తే మీరు చూశారు భద్రాచలం కారిడార్ ఈరోజు భద్రాచలానికి 100 కోట్ల రూపాయలు పెట్టి సీతమ్మ ధార ఆ యొక్క ప్రాజెక్ట్ అభివృద్ధికి కావచ్చు, లేకపోతే భద్రాచలం టెంపుల్లో ఉన్నటువంటి అభివృద్ధికి కావచ్చు, 100 కోట్ల రూపాయల జీవో ఇచ్చి గౌరవ టూరిజం శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా భద్రాద్రి రాముణ్ణి ఎప్పుడూ కూడా ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఏదైతే బాలరాముని ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో జరిగిందో అది దేశానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి అక్కడ కూడా ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున మనం చూసాం. ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున అయోధ్య రాముని యొక్క దర్శనానికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని హర్షించాలి. కానీ ఈ విధంగా ఇంకో కోణంలో చూడటం అనేది సమంజసం కాదు. భద్రాచలం రామునికి ఇప్పటికే మా కిషన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున నిధులు విడుదల చేసి ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతా ఉన్నారు.
అంటే బీఆర్ఎస్ మీద చాలా ఉద్యమాలు చేశారు, చాలా చోట్ల కూడా మీ మీద కేసులు పెట్టడం జరిగింది, అనేకంగా ఇబ్బందులకు కూడా గురి చేసినప్పటికీ బీఆర్ఎస్ నేతలు వచ్చినట్టయితే మీరు చేర్చుకునే అవకాశం ఉంటుందా? జిల్లాలో చాలా నేతల నుంచి మీకు ఇబ్బంది ఎదురైంది కదా.
పార్టీ అంతిమంగా ఏ నిర్ణయం తీసుకున్నా మేమందరం కూడా పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలం. రాష్ట్ర పార్టీ కానివ్వండి, జాతీయ పార్టీ కానివ్వండి, ఏ నిర్ణయాలు తీసుకున్నా పార్టీ యొక్క నిర్ణయానికి కట్టుబడి మేము అందరం కూడా ప్రయాణం చేసేటువంటి వారమే. మేము వేరే పార్టీల నుంచి ఎవరైనా జాయిన్ అయినా కానీ దాన్ని తప్పకుండా స్వాగతిస్తాం. ఎందుకంటే పార్టీ బలపడాలి అంటే అందరం కలిస్తేనే పార్టీ ఇంకా ముందుకు పోతుంది కాబట్టి అందరి రాకను కూడా భారతీయ జనతా పార్టీ నుంచి స్వాగతిస్తున్నాం.
అంటే బీజేపీ పార్టీకి సంబంధించి గతంలో ఇక్కడ పనిచేసినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా సంవత్సరాలుగా ఉన్న వాళ్ళకంటే కొత్తగా వచ్చిన నేతల హడావుడి ఎక్కువైంది. జిల్లా వ్యాప్తంగా చాలా కార్యక్రమాలతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. పార్టీ ఇవన్నీ గుర్తిస్తుందంటారా?
పార్టీకి మిగతా పార్టీలకి భారతీయ జనతా పార్టీకి చాలా వ్యత్యాసం ఉంది. భారతీయ జనతా పార్టీ అన్నది సంస్థాగతంగా ఏం జరుగుతుంది అన్నది నిరంతరం గమనించడానికి దీనికి అనేక మంది పెద్దలు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు గమనిస్తూనే ఉంటారు. రాజకీయాలు అన్నది జనరల్గా హడావుడి అన్నది అది రాజకీయాల్లో సహజంగా ఉండేది. ఎలక్షన్లప్పుడు ఇంకొంత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంత హడావుడి ఉన్నమాట వాస్తవం. ఏది ఏమైనప్పటికి కూడా అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కూడా ఈ పార్టీ గౌరవిస్తుంది.
పార్టీకి సంబంధించి చాలా యాత్రలు, కార్యక్రమాలు కూడా చేపట్టారు కదా, అవి ప్రజల్లో ఏ మేరకు వెళ్తున్నాయి?
మీరు చూసినట్టయితే ఖమ్మం పట్టణంలో ఎప్పుడైనా ఈ స్పందన ఉందా? ఏ విధంగా అసలు విజయ సంకల్ప యాత్ర తీసుకుంటే ఎక్కడికక్కడ గ్రామాల్లో ప్రజలు స్వచ్ఛందంగా, భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా డబ్బులు ఖర్చు పెట్టి యాత్రలు చేయదు, డబ్బులు ఖర్చు పెట్టి మీటింగ్లు హడావుళ్ళు చేయదు, ప్రజలు స్వచ్ఛందంగా రావటమే. మనం చూసినట్టయితే మన విజయ సంకల్ప యాత్ర భద్రాచలంలో స్టార్ట్ అయినటువంటి యాత్ర కాకతీయ క్లస్టర్ ఏదైతే ఉందో అది భద్రాచలం కావచ్చు, లేకపోతే కొత్తగూడెం కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, మధిర కావచ్చు, కూసుమంచి పాలేరు కావచ్చు, ఖమ్మం వచ్చేటప్పటికి రోజు రోజుకి కూడా దినదినం ఆ యొక్క యాత్ర అన్నది ఏ విధంగా అభివృద్ధి చెందుతా ప్రజలు ఏ విధంగా ఉప్పెన్లాగా తయారై వచ్చిన మాట మీరు చూశారు. ఖమ్మం పాత బస్టాండ్ సెంటర్లో పెడితే ఆ చూసినటువంటి మా రాష్ట్ర నాయకులు ధర్మారావు గారు, ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలందరూ కూడా ఖమ్మంలో ఈ వాతావరణం చూస్తూ ఉంటే చాలా సంతోషం కలుగుతుంది అన్నారు. స్వయాన కేంద్ర మంత్రి గారు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అభినందించిపోవటం ఏదైతే ఉందో అదంతా కూడా మాకు సంతోషం కలిగించేదే, అది ప్రజల్లో వచ్చినటువంటి మార్పు.
బీజేపీ పార్టీ ఎంతమంది పార్లమెంటు అభ్యర్థులు బరిలో ఉన్నారనుకోవచ్చు?
పార్లమెంట్కి అనేక మంది అడుగుతున్న మాట వాస్తవం, ఆశిస్తున్నారు. కానీ అంతిమంగా అయితే ఒకరికే అవకాశం వస్తుంది కాబట్టి అది రాష్ట్ర పార్టీ ఎవరికి అవకాశం ఇచ్చినప్పటికి కూడా అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిందే.
ఇది మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది నేతలు వచ్చేందుకైతే సన్నాహాలు చేస్తున్నారని చెప్పేసి, అయితే మా సిట్టింగ్ ఎంపీగా ఉన్న నామా నాగేశ్వరరావు కావచ్చు, మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ కావచ్చు, వాళ్ళు ఎవరు కూడా వచ్చేదైతే ఇన్ఫర్మేషన్ తమకు రాలేదని, ఇంతవరకు తమను కాంటాక్ట్ ఎవరూ చేయలేదని, అధిష్టానంతో ఒకవేళ చర్చలు జరిపినట్టయితే అధిష్టానం చెప్పిన తదుపరి తాము కూడా కలిసి పనిచేస్తామని చెప్పేసి గల్లా సత్యనారాయణ అయితే మనతో చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఎవరు నరేష్ కిరణ్, ఖమ్మం నుండి.